మాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ఈ రాత్రి కాల సమయమున మీకు తెలియచేస్తున్నాను. ఈ రాత్రి మీతో మాట్లాడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ కృపా భాగ్యాన్ని బట్టి ఆయా మన తండ్రి అయిన దేవునికి మహిమ ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, రాత్రి కాలంలో నేను వాక్యం పెట్టగా మీరు విని షేర్ చేశారు, లైక్ కొట్టారు. అందులకై నేను సంతోషిస్తూ మీ విషయమై ఇంకాను లోతైన మర్మములు చెప్పాలని ఆశ కలిగిన వాడినై ఈరోజు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోనే మనము ఏడవ వచనాన్ని చదువుకొని మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మీరు కూడా బైబిల్ తెరిచి ఫిలిప్పీయులకు రాసిన పత్రికను తెరిచి చూడండి. మనం మొదటి వచనంలో నుండి కూడా కొన్ని కొన్ని మాటలు ధ్యానిస్తూ వస్తున్నాము. ఏడవ వచనం అండి, నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును దానిని స్థిరపరచుట యందును మీరందరూ మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలువారై ఉన్నారు కనుక నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్మును అందరినీ గురించి ఇలాగు భావించుట నాకు ధర్మమే. చదవబడిన లేఖనములను బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగునుగాక. ఈ లేఖనాలలో ఉన్న సత్యము మనందరిలో ఆయన నింపు బలపరచును గాక. ప్రభునందు ప్రియులారా, అపోస్తులుడైనటువంటి పౌలు యొక్క హృదయము నిరాశతోటి ఉన్నది. ఎందుకంటే ఈ ఫిలిప్పీ సంఘం వారి గురించే. రాత్ర ఈ ఫిలిప్పీ సంఘం వారిని ఆయన అభినందిస్తూ చెప్పారని చెప్పాను. ఈరోజు వీరి విషయంలో నిరాశ కలిగిన వాడై ఉన్న పౌలని మీకు జ్ఞాపకము చేయబోతున్నాను. ఎట్లా అంటే ఏడో వచనంలో మీరందరూ ఈ కృపలో పాలివారు. మొదటి వచనం, మూడో వచనం మొదట లైన్ చూడండి, మూడో వచనం మొదట లైన్ చూడండి, మొదటి దినము నుండి. తదుపరి నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను, నేను నా హృదయములో మిమ్ములను ఉంచుకొని ఉన్నాను అన్నాడు. ఇంకా మూడో భాగంగా మీరు చూస్తే ఇందుచేత మిమ్మునందరిని గురించి ఇలాగు భావించుట నాకు ధర్మమే అంటున్నాడు.
ఇంకా ఎనిమిది, తొమ్మిది, పదకొండు వచనాలు చదువుతాను, వినండి. క్రీస్తు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద, మీరందరూ ఏడో వచనంలో ఇక్కడేమో మీ అందరి మీద నేనెంత అపేక్ష కలిగి ఉన్నాను. పౌలు ఈ సంఘం వారు పట్ల ఎంతో అపేక్ష కలిగి ఉన్నాడు. అది నో అంటున్నాడు. మన తెలుగు భాషలో అది గంభీరమైన స్వరంగా ఉంది. దేవుడే నాకు సాక్షి, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు. ఇక్కడ మూడో మాట పట్టుకోండి. ఒకటి మీరందరూ, రెండు మీ అందరి మీద నేను ఎంత అపేక్ష కలిగి ఉన్నాను, మూడోది అంతకంతకు. మరలా చెప్తాను మీకు, వినండి. అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు ఫిలిప్పీ సంఘం వారు మీరు యేసు క్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినము అనగా రాకడ వరకు నిష్కపటులను నిర్దోషులను కావాలననియు ప్రార్థించుచున్నాను అన్నాడు. అది ఇక్కడ మనం పౌలు యొక్క నిరాశ, పౌలు యొక్క అభిలాష మనం కనపడుతుంది. మొదటి దినము నుండి ఈ కృపలో పాలి భాగము కలిగిన వారు ఫిలిప్పీ సంఘం వారు. కానీ వీరు తదుపరి పౌలును పట్టించుకోలేదు. అది పౌలును పట్టించుకోలేదు. ఎనిమిదో వచనంలో అపేక్షతోటి ఉన్నాడు. తొమ్మిది పదకొండు వచనాల్లో అంతకంతకు అభివృద్ధి పొందాలని కోరుతున్నాడు. కానీ వీరు అభివృద్ధిలోనికి లేక మధ్యనే ఆగిపోయారు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించినాడు, ఈ సత్క్రియలో పాలిభాగం ఇచ్చినారు, కొంతకాలానికి ఆగిపోయారు. రాత్రి మనం కొన్ని రిఫరెన్సులు చూసుకున్నాం. ఆత్మను ఆర్పకుడి అని మామూలుగా చెప్పారు మీకు. అలాగే ఆత్మను దుఃఖపరచకూడి అని. వీరు ఆ స్థితిలోనికి వచ్చినారు. కానీ అదే భావంతో ఉన్నారని కాదు. పౌలు పక్షంగా పౌలు చేస్తున్న సువార్త పనిలో ఆ పాలి భాగం మీరు కలిగుండి ఆ పనిలో మాత్రమే వెనకబడినారు అంతే. అంటే వీళ్ళు నరకానికి వెళ్ళే ద్రోహులుగా మారారని కాదు అక్కడ.
ఆలోచించుకోండి, పరిశుద్ధులు వీళ్ళు, ద ఈ క్రీస్తు యొక్క దయారసములో ఉన్నవారు. అయితే ఇక్కడ పౌలు ద్వారా జరుగుతున్న సువార్త పనిలో వీరి యొక్క పాలిభాగం విషయంలో వీరు వెనకబడినారు. ఈ లెటరు రాయటంలో రెండు కారణాలు మీకు చెప్తాను. నేను బైబిల్ పండితుని కాదు కానండి, రెండు కారణాలు. ముఖ్యంగా ఈ సంఘంలో ఈ సహకారుల్లో ఒకరి మీదకి ఒకరు పడని వారుగాను మాట కిట్టని వారుగా ఉన్నారట. రెండోది, కొంతకాలం వీరు పౌలు పరిచర్యను మర్చిపోయారు. నాతో బలంగా బైబిల్లో నాలుగో అధ్యాయం తీయండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తీయండి, పదో వచనం చూడండి. మీకు ఈ పౌలు యొక్క భావం అంతా మీకు అర్థమైపోతుంది. పదో వచనం చూడండి, నన్ను గురించి మీరు ఎన్నాళ్లకు మరలా యోచన చేయసాగితీరని ప్రభువునందు మిక్కిలి సంతోషించి తిని. ఆ విషయములో మీరు యోచన చేసి ఉంటిరి గాని తగిన సమయము ఆ తగిన సమయము దొరకకపోయెను. చూసారండి, ఎన్నాళ్లకు తర్వాత మరలా తర్వాత వీరు సహకారం అందించాలని వీరికి సమయము దొరకని కొన్ని శ్రమలు వీ సం ఈ సంఘానికి వచ్చినాయి. అప్పుడు చేయలేకపోయారు వీరు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, ప్రారంభము దినము నుండి పాలిభాగం కలిగిన వీరు కొంతకాలము వెనదిరిగినారు. ఈ రాత్రి ఈ మాటను మీ మనసులో పెట్టుకోండి. ఒక సహోదరుడు తాను నాకు నెల నెల ఒక ఈవు ఇవ్వాలని తీర్మానం చేసుకుని నేటికి ఆరు ఏళ్ళు అయిందండి. ఆరేళ్ళు అయింది. ఆయనను ఒకసారి రోడ్డు మీద సువార్త ప్రకటిస్తుంటుండగా ఆయన ప్రకటిస్తున్నాడు, నేను వెనకాల నుంచున్నాను. తర్వాత ఆయన సువార్త ప్రకటించి నన్ను పలకరించాను, నేను ఆయన పలకరించి ఒకరు ఒకరు చెప్పుకొని నేను కూడా సువార్త పని చేస్తున్నానని చెప్పేసి ఆ రోడ్డు మీద నుండి నేను వెళ్ళిపోయాను. అన్న పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు ఫోన్ నెంబర్ అడిగారు. ఫోన్ నెంబరు బట్టి నన్ను తా నాతో మాట్లాడి చిన్న ఈవే ఆయన నెల నెల నన్ను జ్ఞాపకం చేసుకుని ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నాను బహుశా, ఆయన పంపుతూనే ఉన్నాడు. అది ఆయనలో ఆ కార్యం, ఆ భారము దేవుడిచ్చినాడు, ఎనదీయలేదు. అది నాకు కోట్ల రూపాయలతో సమానం. అవి గొప్ప సువాసన కలిగిన యాగాలు. ప్రియ సహోదరుడా, నీ పరిచర్యలో ఒక భాగం కలిగి ఉన్న నీవు ఆ భాగములో వెనకపడవద్దు సహోదరి సహోదరుడా.
ఈ రాత్రి వర్తమానం ద్వారా మీరు మెరుగైన ఆత్మ జీవితంలో ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకా అనేక తలంపులు ఇందులో మనం పత్రిక నుండి మనం నేర్చుకొనబోతున్నాం. నేను చెప్పిన తర్వాత మీరు కూడా చదువుకోండి, మీరు కూడా ఇందులో ఉన్న విషయాలు వ్యక్తిగతంగా ధ్యానించండి. దాని ద్వారా మీకు ఒక పత్రిక సంగతిని మీకు నేను తెలియజెప్పిన వాడినై ఉంటాను. మరి తర్వాత సమయంలో మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రభు ఈ వాక్యము మనందరి హృదయములో ఆయన నింపి బలపరచును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ రాత్రి వేళ సమయంలో ఫిలిప్పీలు యొక్క పత్రికలో నుండి పౌలు యొక్క నిరాశ అనే అంశాన్ని మాకు తెలియచేసి మమ్మలను ఈ దినాన్న బలపరిచినందులకు స్తోత్రాలు. మాలో అనేకులు నీ నామములో నాగటి మీద చేయి పెట్టి వెన తిరిగేవారుగా ఉంటే ఈ రాత్రి వారికి మారు మనసిచ్చి వారు విశ్వాస జీవితంలో ప్రారంభించిన ఆ సత్క్రియను చివరి వరకు చేసు చెయ్యుటకు మీ బలము మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ రాత్రి ఈ వర్తమానం ద్వారా నీ బిడ్డలు ఆశీర్వదించబడేలాగాను నీ కృప అనుగ్రహించండి. ఈ రాత్రి నాయన ఎవరైతే గృహాలలో ఒంటరిగా నిద్రపోతున్నారో, ఏకాంతంగా ఉంటూ ఏదో మనసులో వేదన చింతతోటున్నారో వీరిని జ్ఞాపకము చేసుకోండి నాయన. ఈ రాత్రి నీ ప్రశాంతతను దయచేయండి, నీ ప్రసన్నతను అనుగ్రహించండి నాయన. ఏ పాపి అయితే నశించిపోతున్నారో వారిని రక్షించండి. ఈ రాత్రి వర్తమానం విన్నటువంటి వారి జీవితంలో పాపపు ఏలుబడి ఉంటే నాయన మీ కుమారుడని యేసుక్రీస్తు రక్తధారల ద్వారా కడిగి సంపూర్ణమైన మారు మనసుతోటి వినయముతో విధేయతతో నీకు లోబడి బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము నాయన. నీ ప్రియ బిడ్డల యొక్క కుటుంబ అవసరతలు అక్కరతలు మీరు తీర్చండి నాయన. నీ బిడ్డల యొక్క నాయన హృదయములో ఉన్న వేదన అంతయును తొలగించండి. ఈ రాత్రి యవన పిల్లలను జ్ఞాపకం చేసుకోండి, యవన కుమార్తెలను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క కుటుంబాలలో సంతోషము దయచేయండి. ఇగోనైనా ఈ రాత్రి నీ బిడ్డలు ప్రయాణం చేస్తున్నాము, ప్రయాణం కొరకు ప్రార్థించమని చెప్పినటువంటి నాయన ఆ యొక్క కుమార్తెను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. వారిని దర్శించండి. ఇక మా అందరి అవసరతలను ఎరిగిన దేవుడవు. ఈ రాత్రి మమ్మల్ని అందరినీ దీవించి మా అవసరతలను తీర్చమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి. అందరికీ వందనాలండి.